అందరికీ నమస్కారములు. worldliverday లేదా ప్రపంచ కాలేయ దినోత్సవం ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ రోజును కాలేయం మరియు దాని ఆరోగ్యం గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి చేపట్టే కార్యక్రమంగా చెప్పవచ్చు. World liverday theme ఇరవై ఇరవై సంవత్సరానికి ఫుడ్ is medicine, తెలుగులో ఆహారమే ఔషధం. కాలేయం ఆరోగ్యానికి నాలుగు స్తంభాలుగా చెప్పవచ్చు. పోషకాహారం, నిద్ర, విశ్రాంతి మరియు వ్యాయామం అని చెప్పవచ్చు. కాలేయ వైద్యుడిని హెపటాలజిస్టు అంటారు. హెపటో అంటే కాలేయం అని అర్థం, మరియు వాలజిస్టు అంటే ప్రత్యేకత కలిగి ఉండటం. కాలేయ వ్యాధులు hepatitis A, hepatitis B, hepatitis C virus వల్ల కలిగే వ్యాధులుగా చెప్పవచ్చు. ఈ కాలేయం సంబంధించి లేదా హెపటైటిస్ సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రములు లేదా జిల్లా ఆసుపత్రుల్లో ఉచితంగా వ్యాక్సిన్ కూడా వేయడము జరుగుతుంది. కాలేయ పరీక్ష గామా గ్లూటామైల్ ట్రాన్స్ పెప్టిడేస్, దీనినే జీజీటీ పరీక్ష అని కూడా అంటారు. ఇది కాలేయ పనితీరును తనిఖీ చేయడానికి మరియు ఒక వ్యక్తి మద్యం సేవించాడో లేదో చూడటానికి ఈ పరీక్ష చేయబడుతుంది. ఫ్యాటీ లివర్ అంటే కొవ్వు కాలేయ వ్యాధిగా చెప్పవచ్చు. అనగా కాలేయ కణాలలో అధిక కొవ్వు చేరటంతో వచ్చే పరిస్థితిని ఫ్యాటీ లివర్గా చెప్పవచ్చు. ఈ ఫ్యాటీ లివర్ను తగ్గించడానికి తన శరీరం యొక్క బరువును తగ్గించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సమతుల్య ఆహారం తీసుకోవడం, ఆల్కహాల్ను చాలా వరకు తగ్గించడం మరియు కొవ్వును తగ్గించే ఆహారాలను తీసుకోవడం చాలా ముఖ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.